జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని టీజీఎస్ఆర్టీసీ గద్వాల్ డిపో ఎదుట ఏఐటీయూసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మిక జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి ఆంజనేయులు పాల్గొన్నారు. కాబోయే రిటైర్డ్ డ్రైవర్ సతీష్ బాబు ఆంజనేయులు జెండా ఆవిష్కరించారు. ముఖ్య కార్మిక నాయకులు రిటైర్డ్ కండక్టర్ బసన్న మరియు ఓటీ రాములు మరియు employees union depot secretary E V R Goud, నాయకులు Pulluru Ramulu, Bhaskar, K S Rao, N P Reddy, Alampur Venkatesh, Giriraju, Parashuram, A I T U C జిల్లా సహాయ కార్యదర్శి Ramnath, Kiran, Krishna, office superintendent Lakshmaiah, bus Bhavan senior assistant Vijay Kumar, Venkataiah మొదలు కార్మిక నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముఖ్యంగా నాయకులు ఆర్టీసీ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద మాట్లాడారు.
ఘనంగా గతంలో కూడా జరిగిన ఉత్సవాలు ఇప్పుడు ముందు ముందు కూడా ఘనంగా జరుపుకోవాలని చెప్పని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున విప్లవాభివందనాలు తెలియజేస్తూ జై హింద్, ఏఐటీయూసీ.
కార్మికులందరికీ అందరికీ కార్మికులకి శుభాకాంక్షలు చేస్తూ ముగిస్తున్నాం.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, నల్ల చట్టాలను, నల్ల చట్టాలను పోరాడితే పోయేది లేదు, పోరాడితే పోయేది లేదు.
అనేక చట్టాలను మారుస్తున్నారు కానీ మన యొక్క మనకి ఇంకా నల్ల చట్టాలు చాలా ఉన్నాయి. వాటిని కూడా మార్చాల్సిన అవసరం ఉంది. మోడీ ప్రభుత్వంపై ఒత్తిడి తేవాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి కార్మికులంతా ఏకంగా కొట్లాడి, ఐక్యంగా కొట్లాడి అంతా కార్మికులు కూడా ఒకటై ఈ యొక్క చట్టాలను రద్దు చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి మీ అందరు కూడా నెక్స్ట్ ఏదైతే సార్వత్రిక సమ్మె కానీ ఏదైనా కానీ పిలుపునిస్తే సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు కామ్రేడ్స్. జై హింద్.
అందరం కలిసి ఇది జరుపుకోవడం అనేది ఏదైతే చికాగో నగరంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మరి మన సోదరులు కార్మికులు పోరాటం చేసి వాళ్ళ రక్తాన్ని మరి ఎర్ర జెండగా మార్చి మన ఆ రక్తాన్ని మనం ఎర్ర.
ఆ మతం ప్రమాదం అని చెప్పేసి ప్రతి మతంలో ఇది అలవాటైనాయి. ఆ అలవాటు రాజకీయాలతోటి కొంతమంది ప్రయోజనం పొందుతున్నారు. ఆ ప్రయోజనాలు పొంది మనల్ని ఎస్సీ, ఎస్టీ, బీసీలని, ప్రధానంగా కార్మికులని, రైతుల్ని అన్యాయం చేస్తున్నారు. ఏ ప్రభుత్వమైనా, ఇప్పుడున్న ప్రభుత్వమైనా కార్మికుల కోసమైనా చట్టాలు చేసిందా? ఉన్న చట్టాలు ఎత్తేసింది కదా. మరి మతం ఏం పెడుతుంది? కూడు గుడ్డ, కూడు కా కూడు గుడ్డ, గూడు కావాలని.
విడిపోతున్నాము, వర్గాలుగా విడిపోతున్నాము, ఆ ప్రాంతాలుగా విడిపోతున్నాము. ఇవన్నీ కూడా మన బలహీనతలను మన ప్రభుత్వాలు కానీ లేకపోతే మన యాజమాన్యం కానీ డివైడ్ అండ్ రూల్ పాలసీ ద్వారా మన ఐక్యతను చెడగొట్టి వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలు కాపాడుకుంటుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఈ ప్రతి దీన్ని ఒక కార్యక్రమంగా భావించడం కాదు, అదొక స్ఫూర్తిగా తీసుకొని మనదంతా ఒకటే కులం, కార్మిక కులం, మనమంతా ఒకటే శ్రమజీవులం, అది మన నినాదమై ఉండాలి. ఆ ఐక్యతతో మనం కట్లాడాలి. మనం ఒకవేళ ఈ ఐక్యతతో ఇట్లా మనం కొనసాగినట్టయితే తిరిగి మన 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 పెద్దలు మనకు కల్పించినటువంటి హక్కులను మనం రక్షించుకోగలుగుతాము. మనము.
చట్టాలను రద్దు చేయకుండా, దాన్ని నిర్వీర్యం చేయకుండా తక్షణమే పునరుద్ధరించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నాలుగు కోట్ల ద్వారా కార్మిక హక్కులనే కాలరాస్తున్నారు కాబట్టి, కార్మికుల ప్రజలే మొత్తం విస్మరిస్తున్నారు కాబట్టి ఆ నాలుగు కోట్లు కూడా ఎత్తివేయమని చెప్పి డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో మనము ఈరోజు నిజంగా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. డిపో డిపో.
నాయకులు అప్పటిలేక లేరు నాయకులు. దయచేసి కార్మికులు ఐక్యతగా ఉంటేనే నాయకులు కూడా ఐక్యతగా ఉంటారు. రేపు జరగబోయే సమ్మెలో ఎలాంటిది దురుద్దేశంగా ఐక్యత, ఇప్పుడు నలుగురు నాయకులు ఐక్యతగా లేరు. ఒకరిలో ఒకరు కేసీఆర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వెనుక అండగా ఉండి మనల్ని మళ్ళా రోడ్డు మీద పడడానికి చూస్తుంది. కనుక ముఖ్యంగా మేము కోరుకున్నది ఏఐటీసీ తరఫున ఈ ఆంజనేయులు గారికి ఏఐటీసీ రాష్ట్ర కార్యవర్గం.